ఓం నమో భగవతే వాసుదేవాయ. Sri Madbhagavatam. ఓం శ్రీ గణేశాయ నమః. శ్రీమాత్రే నమః. శివాయ గురవే నమః. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీ గురుభ్యో నమః. వేదవ్యాసం స్వాత్మరూపం సత్యసంధం పరాయణం శాంతం జితేంద్రియక్రోధం సశిష్యం ప్రణమామ్యహం. అర్జునుడు తీర్థయాత్రలు చేస్తూ ప్రభాస తీర్థం చేరతాడు. శ్రీకృష్ణునకు వసుదేవునకు చెల్లెలు సుభద్రకు ఇష్టం లేకున్నా సుభద్రను తన శిష్యుడైనటువంటి దుర్యోధనుడికి ఇచ్చి బలవంతంగా వివాహం చేయాలని సంకల్పిస్తాడు బలరాముడు. ఈ విషయం వింటాడు అర్జునుడు. తాను సుభద్రను వివాహమాడాలనే కోరికతో ఉన్నాడు. త్రిదండధారిగా వైష్ణవ సన్యాసి వేషంతో నాలుగు నెలల పాటు చాతుర్మాస వ్రతం వంకతో ద్వారకా నగరం చేరి అక్కడ నివాసం ఏర్పరచుకుంటాడు. అక్కడి స్థానికులతో పాటు బలరామాదులు కూడా ఆయన సన్యాసి అని అనుకుంటారు. సకల మర్యాదలు చేస్తూ వచ్చేస్తారు. ఈ మనోహరాకారుడైనటువంటి అర్జునుని చూసి మోహిస్తుంది సుభద్ర. ఇద్దరు ఒకరి పట్ల ఒకరు ఆకర్షితులవుతారు. ఒకరోజు సుభద్ర రథంపై దేవాలయానికి వెళ్తూ ఉండగా అర్జునుడు దేవకీ వసుదేవుల అనుమతితోటి శ్రీకృష్ణుని యొక్క అనుమతితోటి ధనుర్బాణాలు ధరించి అడ్డు వచ్చిన వాళ్ళందరినీ కూడా తరిమివేస్తూ సుభద్రను అపహరించుకుని వెళ్ళిపోతాడు. అర్జున పక్షపాతి అయిన శ్రీకృష్ణుడు ఆగ్రహంతో ఉన్న బలరాముని కాళ్లపై పడి సుభద్ర కూడా అర్జునుడే వివాహమాడాలనే సంకల్పంతో అదే కోరిక కలగదై ఉన్నదని తెలియజేస్తాడు. బలరాముడు శాంతించి ధనము, దాసి దాసీలను, రథ గజ తురగ పదాతి దళములను, అనేక కానుకలను సుభద్రకు అరణంగా ఇస్తాడు. ఈ సుభద్రార్జునుల పరిణయగాథను పరీక్షిత్ మహారాజు కోరిక మీద శుకమహర్షి చెప్తాడు. ఈ కథ ద్వారా మనకు ఏం తెలుస్తుంది? శరీర త్యాగమే సన్యాసము. సుభద్ర పట్ల ఇచ్చతో అర్జునుడు సన్యాసి అయ్యాడు. సన్యాసి కానివానికి సుభద్ర లేక ఆత్మజ్ఞానం లభించదు. త్యాగి కానివాడు భద్రజీవితమును పొందలేడు. సుభద్రను పొందడానికి తనపై దండెత్తిన వారిని ఓడించాడు. అలాగే ఆత్మజ్ఞానమును పొందాలి అంటే దాడి చేసే ఇంద్రియ మనసులను జయించాలి. ఇది అంతర్గత భావము సుభద్రా కళ్యాణంలో.
తరువాత మనం శృతదేవుడు బహుళాశ్వుల కథ గురించి కూడా శుకమహర్షి చెప్పాడని విన్నాం. అది కూడా సంక్షిప్తంగా జ్ఞాపకం చేసుకుందాం. మిథిలా నగర రాజు బహుళాశ్వుడు, అదే నగర నివాసి శృతదేవుడనే బ్రాహ్మణుడు. వీరిద్దరూ శ్రీకృష్ణునికి విశుద్ధ భక్తులు. భక్తుల పట్ల అపార ప్రేమ శ్రీకృష్ణ భగవానుడికి. భక్తులు శ్రీకృష్ణుని తప్ప అన్యులను పరిగణించరు. ఈ భక్తులిద్దరూ భౌతికాకర్షణకు గురికాకుండా నిత్యము భగవత్ కైంకర్యంతో, ప్రశాంత చిత్తంతో ఎటువంటి దురాశలు లేకుండా ఉండేవారు. శ్రీకృష్ణునికి ఆ ఇద్దరి భక్తులపై కరుణతో తనతో పాటు నారదాది మహామునులను కూడా వెంట తీసుకుని మిథిలా నగరం చేరుకుంటాడు. దారిలో పురవాసుల సత్కారాలు పూజలు అందుకుంటూ ఉంటాడు. తరువాత స్వామికి బహుళాశ్వుడు శృతదేవులు పరమభక్తితో ప్రణమిల్లుతారు. ఇద్దరూ కృష్ణ భగవానుని తమ తమ గృహాలకు ఆహ్వానిస్తారు. స్వామి ఒకే రోజు ఒకే సమయంలో వారిద్దరి దగ్గరకు వెళ్తాడు. వారి ఆదర సాదరపూర్వక భక్తితో కూడిన సత్కారాలు అందుకుంటాడు. భోజనం చేస్తాడు. వారిద్దరి చేత స్వామి అనేక అనేక విధాలుగా స్తుతించబడతాడు. వారిద్దరికీ బ్రాహ్మణులకు ఇవ్వవలసిన గౌరవం గురించి వివరిస్తాడు. ఎవరు నిజమైన బ్రాహ్మణుడో వివరిస్తాడు. జ్ఞానకాండ, కర్మకాండ, ఉపాసనకాండ ఉపదేశిస్తాడు. వారిద్దరినీ సమానంగా అనుగ్రహిస్తాడు. శృతదేవుడు అంటే పరమాత్మను గూర్చి శ్రవణం చేయుటయందు ఆసక్తి కలవాడు అని అర్థం. స్వవృత్తి అంటే సేవ. బహుళాశ్వుడు అనగా వివిధ సేవలతో భగవానుని తృప్తిపరచువాడు అని భావము. ఇలా భద్రజీవితమును పొంది ఉన్నటువంటి దివ్యాత్మలను దర్శించడానికి, అనుగ్రహించడానికి, ఆశీర్వదించడానికి పరమాత్మే స్వయంగా వస్తాడు. ప్రతి ఒక్కరూ కూడా బహుళాశ్వ శృతదేవులు కావాలి అని ఈ కథ ద్వారా తెలుస్తోంది. ఇక ముందు కథలోనికి వెళదాం. నిష్కళంకో నిరంజనో నిర్వికల్పో నిరాఖ్యాత శుద్ధో దేవ ఏకో నారాయణ న ద్వితీయోస్తి కచ్చిత్. నారాయణుడు నిష్కళంకుడు, నిరంజనుడు, నిర్వికల్పుడు, అనిర్వచనీయుడు, శుద్ధమైనవాడు, దేవుడు, అద్వయుడు. అతనికన్నా వేరుగా మరొకడు లేడు. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. Sri Madbhagavatam దశమస్కంధం ఎనభై ఏడవ అధ్యాయం. భగవంతుడి స్తవం.
ఇంతవరకు చెప్పిన కథ విని పరీక్షిత్తు శ్రీ శుకమహర్షిని అడిగాడు, ఓ శుకదేవా, మీరు ముందర వేదాలు భగవానుడిని స్తుతించాయి అని చెప్పారు కదా, నిర్గుణ బ్రహ్మ అయిన పరమేశ్వరుడిని వేదాలు ఎందుకు స్తుతించాయి? నా సందేహం తొలగిపోవడానికి దయచేసి ఈ విషయం అర్థమయ్యేటట్లుగా చెప్పండి. రాజు ప్రశ్నకి శ్రీ శుకమహర్షి ఇలా సమాధానం ఇచ్చాడు. ఓ రాజా, విను. ఎవరైతే బుద్ధి, ఇంద్రియాలు, మనస్సు, ప్రాణము, ధర్మము, అర్థము, కామము మరియు మోక్షాన్ని కల్పన చేశాడో ఆ ప్రభువు ఎప్పుడూ నిర్గుణుడుగానే ఉంటాడు. కానీ బ్రహ్మాండాన్ని సృష్టించే సమయంలో సుగుణ రూపుడవుతాడు. అందువలన సుగుణ మరియు నిర్గుణ రూపాలు కలవాడే ఈశ్వరుడు. శుకమహర్షి ఇంకా ఇలా చెప్తున్నాడు. ఓ మహారాజా, నువ్వు నన్ను అడిగిన ప్రశ్నే ఒకసారి నారదుడు శ్రీమన్నారాయణుని అడిగాడు. ఆయనకి అడ్డు వస్తూ పరీక్షిత్తు, ఓ మహానుభావ, ఈ విషయం నాకు అర్థమయ్యేటట్లుగా చెప్పండి అన్నాడు. శ్రీ శుకమహర్షి ఇలా చెప్తున్నాడు. సత్యయుగంలో ఒకసారి నారదుడు ఎక్కడ మహామహామునులతో నరనారాయణులు తపస్సు చేస్తూ ఉంటారో ఆ సత్యలోకానికి వెళ్ళి, ఓ యోగీశ్వరులారా, నిరాకార బ్రహ్మని వేదాలు ఏ విధంగా స్తుతి చేస్తాయో చెప్పండి అని అడిగాడు. అప్పుడు నరనారాయణులు ఈ విధంగా చెప్పారు. ఓ నారద, విను. నువ్వు మమ్మల్ని అడిగిన విషయమే ఒకసారి జనలోకంలో ఎక్కడైతే సనాతనాది మునులు తపస్సు చేస్తూ ఉంటారో అక్కడ సంవాద రూపంలో జరిగింది. అప్పుడు నారదుడు, ఓ మహామునులారా, నేను ఆ సమయంలో అక్కడే ఉన్నాను, అందువలన ఆ సంవాదం నేను కూడా విని ఉండాల్సిందే అన్నాడు. దానికి ఆ మునులు, నారద, అప్పుడు అంటే ఆ విషయం చర్చకు వచ్చినప్పుడు నువ్వు శ్వేతద్వీపానికి భగవంతుని దర్శనం కోసం వెళ్ళావు, అందుకని నువ్వు వినలేదు అని చెప్పారు. ఈ మాట విని మళ్ళీ నారదముని దయచేసి అక్కడ జరిగిన సంవాదం గురించి చెప్పండి అని అడిగాడు. అప్పుడు నరనారాయణులు చెప్పసాగారు. విను నారద, ఇదే ప్రశ్న అక్కడ ఉన్న మునులు వేయగా సనందన ముని ఇలా చెప్పాడు. ఓ మునులారా, ఎప్పుడు ప్రళయ సమయంలో పద్నాలుగు బ్రహ్మాండాలు జలంలో కలిసిపోతాయో అప్పుడు పూర్ణబ్రహ్మ ఒక్కడే పడుకుని ఉంటాడు. మళ్ళీ భగవంతుడికి సృష్టి చేయాలనే కోరిక కలిగినప్పుడు ఆయన శ్వాసలోంచి వేదాలు వెలువడి చేతులు జోడించి వందిమాగధులు నిద్రిస్తున్న రాజుగారిని మేలుకొల్పడానికి ఆయన యశస్సుని కీర్తించినట్లుగా ఆయనను స్తుతి చేస్తాయి. ఎందుకంటే ఆయన శీఘ్రంగా మేలుకొని తన కార్యం చేయాలి కాబట్టి.
ఇంతవరకు చెప్పి నరనారాయణులు ఇంకా నారదుడితోటి ఇలా చెప్పారు. ప్రభువు యొక్క ముఖం నుంచి వెలువడ్డ వేదాలు ఏం చెప్తున్నాయి అంటే, ఓ నాథ, వేగంగా మేల్కొనండి. సృష్టిని కావించి జీవుల మనసుల నుంచి మాయను దూరం చెయ్యండి. ఎందుకంటే జీవులు మిమ్మల్ని తెలుసుకోవాలి. ఈ మాయ చాలా ప్రబలమైనది. అది జీవులందరినీ అజ్ఞానంలోకి నెట్టుతుంది. దాని నుంచి తప్పించుకున్న జీవులకి మీ జ్ఞానం కలుగుతుంది. ఓ ప్రభు, మీరు కాక ఈ మాయని ఎవరూ వశపరుచుకోలేరు. ఎవరి హృదయంలో మీరు జ్ఞానరూపంలో వెలసిల్లుతారో వాళ్లే ఈ మాయను గెలవగలరు. లేకపోతే ఆ మాయ నుంచి తప్పించుకోవడం ఎవరికి సాధ్యం? పృథ్వీలోంచి అనేక వస్తువులు ఉద్భవించి మళ్ళీ పృథ్వీలోనే కలిసిపోయినట్లుగా జీవులందరూ మీలోంచే పుట్టి మళ్ళీ మీలోనే లీలమైపోతారు. అందరి కర్తలు మీరే కదా. ఎవరు ఏ దేవతని పూజించినా ఆ పూజ మీకు చేసినట్లే. ఎలాగైతే బంగారంతో రకరకాల ఆభరణాలు చేయబడ్డా అవి కాంచనమయమో, అలాగే అన్ని రూపాలలో మీరే ఉన్నారు. కానీ జ్ఞానం తెలిసి చూస్తే ఎవరూ ఏమీ కారు. ఎక్కడ చూసినా మీరే సర్వమై కనిపిస్తారు. ఓ ప్రభు, ఇదే మీ మాయా పరంపర. మీరు త్రిగుణస్వరూపులు. మీరే విష్ణువుగా, బ్రహ్మగా, శివుడిగా రూపాలు ధరించి ఈ విశ్వాన్ని సృష్టించి పాలించి సంహరిస్తారు. ఈ భేదాన్ని ఎవరూ గ్రహించలేరు. ఇందువలన అన్ని వాసనలని వదిలిపెట్టి మీ ధ్యానమే చేస్తూ ఉంటే అదే జీవుడికి కళ్యాణదాయకం. ఇంతవరకు చెప్పి నరనారాయణులు, ఓ నారద, తరువాత సనకాది మునులు వేదవిధితో సనందుడిని పూజించారు. ఇంతవరకు చెప్పి శుకదేవుడు ఇలా చెప్పారు. ఓ రాజా, ఈ నరనారాయణ నారద సంవాదం ఎవరు విన్నా కూడా నిస్సందేహంగా వారు భక్తితో నారాయణమూర్తిని సేవించి ముక్తిని పొందుతారు. ఏ కథని పూర్ణ బ్రహ్మని స్తుతిని స్తుతిస్తూ వేదాలు పాడాయో, ఏ కథని సనందన ముని సనకాది మునులకు వినిపించాడో, మళ్ళీ ఏ కథని నరనారాయణులు నారదుడికి వినిపించారో, నారదుడి నుంచి వ్యాసుడు గ్రహించాడో ఆ కథని నాకు మా తండ్రి అయిన వేదవ్యాసుడు వినిపించాడు. దీనిని నేను నీకిప్పుడు వినిపించాను. ఏ పుణ్యము, తపస్సు, యజ్ఞము, దానము, వ్రతము మరియు తీర్థయాత్రలు చేస్తే వస్తుందో అదే పుణ్యం ఈ కథని వినినంత మాత్రాన వస్తుంది. ఇది Sri Madbhagavatamలో దశమస్కంధంలో ఎనభై ఏడవ అధ్యాయం. రేపు ఇదే సమయానికి దశమస్కంధంలోని ఎనభై ఎనిమిదవ అధ్యాయం వృకాసురుడి కథ మన మోహనవాణి ద్వారా విందాం. శ్రోతలకు ధన్యవాదాలు.
mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.
మోహనవాణి మదిని దోచే.